ఆ పెళ్లిలో మేనమామ ఇచ్చిన కానుకలను చూసి అతిథులు ఆశ్చర్యపోయారు. పెళ్లి వేదిక వద్దకు లేఘా సోదరులు డబ్బు మూటలతో, బంగారంతో వచ్చారు. అందరూ చూస్తుండగా పీటల మీద కూర్చున్న ఇద్దరు మేనల్లుళ్లకు అందించారు. దీంతో ఈ పెళ్లి స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. రాజస్థాన్లోని బికనేర్ జిల్లాలో జరిగిన రెండు పెళ్లిళ్ల గురించి ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. పెళ్లిలో పెట్టిన మాయరా చూసి అంతా నోరెళ్లబెడుతున్నారు. మాయరా అంటే వధువు లేదా వరుడి మామ తన సోదరి కుటుంబానికి బహుమతులు, డబ్బు, దుస్తులు ఇచ్చి వివాహాన్ని జరిపించే ఓ ఆచారం. ఈ ఆచారం ద్వారా మామ మేనల్లుళ్లపై తన ప్రేమను వ్యక్తపరిచే ప్రక్రియగా భావిస్తారు. ఇది ప్రధానంగా రాజస్థాన్లో ఎక్కువ. పెళ్లిళ్లలో సాంప్రదాయంగా అన్నలు డబ్బు, బంగారం, వెండి, దుస్తులు ఇచ్చే మాయరా ఆచారం రాజస్థాన్లో ఎప్పటినుంచో ఉంది. ఇదే ఆచారాన్ని ఈ లేఘా సోదరులు పాటించారు. ఈ మేనమామలు ఇచ్చిన మైరా మొత్తం 1.56 కోట్ల రూపాయలు. ఇందులో 1 కోటి 10 లక్షల రూపాయల క్యాష్తో పాటు కేజీ 250 గ్రాముల వెండి, 31 తులాల బంగారం ఇచ్చారు. అంటే నగదు, బంగారం, వెండి కలిపి మొత్తం 1.56 కోట్ల రూపాయలు విలువైన మైరా ఇవ్వడం సంచలనంగా మారింది. ఇది తమ కుటుంబంలో తొలి మాయరా అని, అందుకే తమ అక్క పిల్లల పెళ్లికి ఇంత పెద్ద మొత్తంలో మైరా సమర్పించామని లేఘా బ్రదర్స్ తెలిపారు.